మా ఇంట్లో కొత్తిమీర అయిపోవచ్చింది, ఇంకా పూతకొచ్చేసింది. అలా ఉంచాను కొద్ది కొద్దిగా అయినా సాంబార్లో వేయాలని. ఇదిగో చూడండి ఎంత పెద్ద పెద్ద ఒక చిన్న సైజు చెట్టులాగా అయిపోయాయి. ఇగో ఇదంతా మళ్ళీ మంగళవారం నాడు మాకు సంత అవుతుంది కదా, ఆ సంతలో విత్తనాలు తీసుకొచ్చి మళ్ళీ వెయ్యాలి. ఈ మధ్యని వెయ్యలేదు. ఇదిగో ఇది ఖాళీ అవుతుంది ఈ గ్రో బ్యాగ్. ఇందులో పాలకూర కూడా ఉంది, అలాగే కొత్తిమీర, కొంచెం తోటకూర ఇవన్నీ ఉన్నాయి. అన్నీ ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, కొద్ది కొద్దిగా ఖాళీ చేస్తే ఒక పక్కని మళ్ళీ మనం విత్తనాలు పెట్టేసుకుంటే రెడీ అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఈ కొత్తిమీర ఇంకా ఉంచాను నేను, మళ్ళీ కొత్తగా వేసుకోవాలి. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. యాక్చువల్గా నెల రోజులకు ఒకసారి అలాగా వేసేస్తే మనకి మరి గ్యాప్ రాదనమాట. ఇంట్లో పనులు, ఆఫీస్ పనులు, స్కూల్ పనులు ఇవన్నీ ఉంటాయి కదండి, అందుకని అంత మరీ కరెక్ట్గా వేయడం నాకు అవ్వదు. కాకపోతే బాగానే ఉంది.